సృష్టికర్త ఎవరో తెలుసు, కానీ ఏం చేస్తే ఈ లోకాన్ని అనుభవించడానికి యేసుక్రీస్తుని నమ్ముకుంటే ఏముంటుందండి? ఏమి ఉండదు. బూడిద ఉంటుంది అన్నట్టు ఏమి ఉండదు. కాబట్టి అలాగనుకుంటాం చాలా మంది. ఇదే లోకాన్ని నమ్ముకుంటే ఆ బూడిద కూడా బంగారం అయిపోద్ది. దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఏమైనా ఉందా? ప్రవక్తలు ఏమైనా సంపాదించుకున్నారా? అమ్మా, ఏలి ఏమైనా సంపాదించాడా? ఎలిషా, యెహెజ్కేలు ఎవరు ఏం సంపాదించుకోలేదు. ఎందుకంటే ఆస్తులతో పని లేదు. నయమాన్ ఉన్నాడు, ఆ కుష్ఠరోగం పోతే గోలని గెహాజీ ఏం చేశాడు? ఆశపడి వాటిని తెచ్చుకుని డేరాలో దాచుకున్నాడు. అబద్ధం ఆడేశాడు. దేవుడి సేవకుడు అబద్ధం ఆడేస్తే వంశపారంపర్యము ఆ కుష్టి వ్యాధి అతను వెంబడించింది. చాలా మంది అబద్ధాలు ఆడుతున్నారు దేవుని యొక్క సేవకులు. నేను చాలా మంది చూస్తున్నాను. దేవుడు ఎవరైనా అబద్ధం ఆడొచ్చు, కానీ దేవుడి యొక్క సేవకుడు అబద్ధం ఆడకూడదు. ప్రాణం పోయినా సరే అబద్ధం ఆడకూడదు. చచ్చిపోతే చచ్చిపోతే అయితే. కానీ నువ్వు మాత్రం దేవుడి సేవకుడు ఏంటి అబద్ధం ఆడమంటే దేవుణ్ణి అబద్ధం కింద చేసినట్టే. ఎందుకంటే దేవుడు నిన్ను అనుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఓ ప్రియా నాతోటి సేవకులారా, విశ్వాసులారా, విశ్వాసనే సరే నువ్వు ఒక్కసారి అబద్ధం ఆడంటే అబద్ధాన్ని 100 అబద్ధాలు ఆడినా అబద్ధం పోదు. పోద్దమ్మా, పోదు. జాగ్రత్త, నీ యొక్క స్థితి మారిపోద్ది, నీ యొక్క గతి మారిపోద్ది. కాబట్టి నువ్వు అబద్ధం ఆడకూడదు. ఎప్పుడైతే అబద్ధం నోటి తగిలిందో దేవుడు వెళ్ళిపోతాడు, మన నుండి వెళ్ళిపోతాడు. మన నుండి ప్రభావం, శక్తి, బలం ఎన్ని పోతాయి. కాబట్టి మనం ఏం పలికినా ఏం చేసినా అది నెరవేరదు. ఓ విశ్వాసి సేవకుడా, ఎప్పుడైతే అబద్ధం ఆడు పరిశుద్ధాత్మ దేవుడు మన నుండి వెళ్ళిపోతాడు. కాబట్టి మనలో పరిశుద్ధాత్మ దేవుడు మనలో, ఎందుకంటే దేవుడు ఏమన్నాడు? నేనే మార్గము, సత్యము. సత్యం అంటే అబద్ధం కాదు, నిజము, నిజమై ఉన్నాడు. కాబట్టి మనం నిజమై ఉండాలి మనం. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. ఇక్కడ పిసినోళ్ళతోటి, దోచుకున్న వారితో, దొంగలతోటి, విగ్రహారాధకులతోటి. విగ్రహారాధకులు అంటే ఏంటి? జాగ్రత్త తెలుసుకోవాలి. విగ్రహారాధన అంటే ఏంటి? సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టేసి నువ్వేదైతే మనసులో అనుకుంటున్నావు అదే విగ్రహారాధన. బొమ్మలు కాదు, మనసులో తలుచుకుంటే చాలు. దేవుడి కన్నా ఎవరినన్నా మనం హెచ్చుగా తలుచుకున్నాం అనుకో, అదే విగ్రహారాధన. చాలా మంది విగ్రహారాధన గురించి చెప్పాలి.